Start my recipe.
Hi, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ start my recipe తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. మీరు బాగుండాలి, మేము బాగుండాలని కోరుకుంటున్నాను. మనం ఈరోజు సజ్జల కుడుములు నిమ్మకాయ పులిహోర చేసుకుందాము. సజ్జల కుడుములకు నిమ్మకాయ పులిహోరకి ఏమేమి కావాలో చూసేద్దామా. సజ్జల కుడుములకు సజ్జలు, సాల్ట్, మనం మరియు నిమ్మకాయ పులిహోరకు నిమ్మకాయ, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, కరివేపాకు, ఒక టమాటో, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, మినపప్పు, పల్లీలు, శనగపప్పు. నేనైతే మిక్సీకి వేసుకున్నాను సజ్జలు. చూడండి, ఇలా రవ్వ రవ్వగా వచ్చింది, మరీ నున్నగా కాకుండా రవ్వలాగా వచ్చింది. ఇప్పుడు ఇది మనం ఇందులో వేద్దాము గిన్నెలో. ఇప్పుడు మనం అందులో కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు పోసుకుంటూ చపాతీ పిండిలాగా తడుపుకుందాము. సాల్ట్, చూడండి, ఇలా చపాతీ పిండిలాగా తడుపుకున్నాం కదా. దీని ఒక పది నిమిషాలు మూత పెట్టి ఇలానే ఉంచేద్దాము. బాగా నానుతుంది కదా పిండి. పది నిమిషాలు ఇలా పెట్టేద్దాం మూత. మనము కుడుములకు ఆవిరి పట్టుకుందాము. అయితే ఇడ్లీ ప్లేట్లు తీసుకున్నాను రెండు. కొద్దిగా అంత ఆయిల్ అప్లై చేసుకుందాం దీనిలోకి మనము. లేదంటే తీసేటప్పుడు కొంచెం కష్టమవుతుంది, రావు. ఇలా ఆయిల్ పెట్టుకోవడం వల్ల తీసేటప్పుడు చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట కుడుములు కానీ ఇడ్లీలు కానీ. ఇప్పుడు మనం చూడండి, పిండి ఇలా వచ్చింది. మనం ఇడ్లీ లాగైనా సరే మనం కుడుములు మామూలుగా ఇలా చిన్న చిన్నగానే చేసుకుంటారు. చూడండి, ఇలా రౌండ్ రౌండ్గా పెట్టుకుందాము. చాలా మందంగా చేస్తే ఉడకవండి, ఆవిరికే కదా. కొంచెం చిన్న చిన్నగానే చేసుకుందాము.
రౌండ్గానే చేసుకోవాలని ఏం లేదు, ఇంకా కొంచెం పెద్దగా చేసుకుంటే ఉడకవేమో అనేసి నేనైతే చిన్న చిన్నగా చేస్తున్నాను. మనం ఈసారి ఇలాగా చేసుకుందాము ఒకటి. చూడండి, ఇలాగైనా చేసుకోవచ్చు మనము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుడుములు ఎలా వచ్చాయి అనేది కామెంట్ అయితే పెట్టండి. ఆవిరి పట్టడానికి నేనైతే చూడండి గిన్నె పెట్టుకున్నాను, అందులో వాటర్ వేసుకున్నాను. ఒకటిన్నర గ్లాస్ అన్ని పెద్ద గ్లాస్తో నీళ్ళు అయితే వేసుకున్నాను నేను. ఇందులో పెట్టేద్దాము. మూత పెట్టి ఒక పదహైదు నిమిషాలు ఆవిరి పట్టుకుందాము. సజ్జలు కదండి, లేట్ అవుతుంది. ఇప్పుడు మనము లెమన్ రైస్ పులిహోరకు బాండ్లు పెట్టుకున్నాను. తగినంత ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. వినాయకుడికి ఇష్టమైన కుడుములు లెమన్ రైస్ చేస్తున్నాము. చూడండి, ఇటు సైడ్ అయితే కుడుములు అయితే ఆవిరి కుడుములు పెట్టాను. ఇటు సైడ్ అయితే మనము నిమ్మకాయ పులిహోరకు పోపు వేసుకుంటున్నాము. ఆవాలు చిటపటలాడుతున్నాయి కదా, అందులోనే ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ శనగపప్పు, రెండు టీ స్పూన్ల పల్లీలు వేయించుకున్నాము. ఇలా వేయించుకోవడం వల్ల బాగుంటాయి. ఈ పప్పులన్నీ నూనెలో వేగడం వల్ల పులిహోర, చింతపండు పులిహోర అయినా సరే ఇవన్నీ వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. చిట్టుపట్లాడుతున్నాయి కదా. ఇప్పుడు మనం ఇందులోనే చిన్న ఉల్లిపాయ తీసుకున్నాను నేను, చిన్న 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 కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఇందులో వేసేద్దాము. ఇందులోనే కరివేపాకు, పులిహోరకి ఎప్పుడు పచ్చి కరివేపాకు కొంచెం ఎక్కువ వేసినా సరే చాలా బాగా టేస్ట్ వస్తుంది, స్మెల్ వస్తుంది. పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేగనిద్దాము ఓ రెండు నిమిషాలు. ఇందులో అందులో చిటికెడు పసుపు. మీరు ఈ వినాయక చవితికి ఏమేమి వంటలు చేస్తారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ పెట్టండి. పసుపు వేసుకున్నాం కదా, ఇప్పుడు మనము ఒక చిన్న టమోటా తీసుకున్నాను నేనైతే. చూడండి, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, ఇందులో వేసేద్దాము. కొద్దిమంది టమాటా వేస్తారు, టమాటా వేయకుండా కానీ చేస్తారు కదండి. నేనైతే టమాటా చిన్నది వేసాను, టేస్ట్ ఉంటుంది అనేసి. టమాటా ఉడకనిద్దాము. చూడండి, టమాటా ముక్కలు కానీ బాగా మెత్తగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు మనము అందులో తగినంత సాల్ట్, నిమ్మకాయ అయితే విత్తనాలు లేకుండా తీసేసుకున్నాం చూడండి. అందులో నిమ్మకాయ పిండుకుందాము. నేనైతే ఒక నిమ్మకాయ పిండుతున్నాను, మీరు కావాలనుకుంటే ఇంకొకటి పుల్లగా కావాలనుకుంటే ఇంకొక నిమ్మకాయ పిండుకోవచ్చు. ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. పులిహోర అయితే రెడీ అయిపోయింది. అయితే ఇప్పుడే కుక్కర్లో రైస్ రెడీ చేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఈ రైస్ను ఇందులో వేద్దాము. మీకు ఎంత అవసరం ఉందంటే అంత కలుపుకోవచ్చు. లేదు కొద్దిగానే పులిహోర గొజ్జు ఉంది కదండి, అది కొద్దిగా పక్కకు తీసుకొని ఇంకొకసారి కలుపుకోవచ్చు. నాకైతే ఈ రైస్ లేక సరిపోతుంది అనేసి అలాగనే వేస్తున్నాను, తీయకుండా గొజ్జు అయితే, పులిహోర గొజ్జు. చూడండి, ఇలా రైస్ అంతా పట్టేలాగా కలిపేసుకుందాము. కలుపుకున్నప్పుడు లాస్ట్లో మనం కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఇక పులిహోర అయితే రెడీ అయిపోయింది. ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంకా నేనైతే ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చూద్దాము ఎలా వచ్చినాయి ఆవిరి కుడుములు అనేసి. వావ్, బాగా వచ్చాయండి. ఇప్పుడు మనము బయటకు తీసి చూద్దాము. ఆవిరి కుడుములు అయితే రెడీ అయిపోయినాయి చూడండి, చాలా బాగా వచ్చాయి. ప్లేట్లోకి తీసుకుందాము. వినాయకుడికి ప్రీతికరమైన సజ్జల ఆవిరి కుడుములు అయితే రెడీ అయిపోయినాయి. ఇందులోకైతే బెల్లం పానకం కానీ పల్లీల పొడి కానీ వేసుకొని తింటారు, చాలా బాగుంటాయి ఇది. సజ్జల ఆవిరి కుడుములు నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయింది. ఈ ఆవిరి కుడుములు నిమ్మకాయ పులిహోర ఎలా వచ్చింది అనేది సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి.